Hello guys, welcome back to our channel Priya tho saradaga. ఏంటి మా ఆంటీ గారు అంకుల్ గారు ఏదో మంచి హడావిడిగా బిజీ బిజీగా పనిచేస్తున్నారు అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను, వెయిట్ చేయండి. అక్కడ వెనక అన్న కూడా మంచి బిజీ బిజీగా మాట్లాడుతున్నారు. ఈ హడావిడంతా దేనికో తెలుసా? మా ఫ్రెండ్ వాళ్ళ పాపది క్రేడల్ సెరమనీ. అదేనండి, పాపని ఉయ్యాలో వేస్తున్నారు. మా హస్బెండ్ చూడండి ఎంత హడావిడిగా తిరిగేస్తున్నారు. పూరీలు రెడీ అయిపోగానే చక్కగా తీసుకెళ్లి గరాజ్లో అరేంజ్ చేసాం ఫుడ్ అంతా. ఇంకా అక్కడ పెట్టేస్తున్నాం వేడివేడిగా. ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు చక్కగా. వీడియోలో మనం కనిపించకపోతే అలాగా? ఇండియాలో ఇలాంటి ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం కామన్, బట్ యూఎస్లో మాత్రం ఇలాంటి అటెండ్ అయితే చాలా బాగుంటుంది. మన ఇండియా ఫీలింగ్ రావాల్సిందే. బ్యాక్ డ్రాప్ కూడా వాళ్ళ డెకో చేశారు, చాలా బాగుంది సింపుల్ గా. సో అందుకే అనమాట ఆంటీ వాళ్ళు మంచి హడావిడి హడావిడిగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసారు. ఉయ్యాల కూడా చాలా బాగుంది, మంచి ట్రెడిషన్ లుక్ ఉంది ఇదైతే. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేస్తే ఆంటీ వాళ్ళు అయితే చాలా రకాలైతే ప్రిపేర్ చేశారు. ఫస్ట్ రోటి పచ్చడి, పునుగులు. మా బెజవాడలకి పునుగులు అంటే ఒక ఎమోషన్. వేడి వేడి పొంగిన పూరీలు, ఇవి ఇన్స్టంట్ టార్టిలాస్ తో చేశారు, చాలా బాగా పొంగినాయి. ఈ కర్రీ పేరేంటో తెలిస్తే కామెంట్ చేసేయండి. ఈ గోంగూర రైస్ అయితే చాలా బాగా చేస్తారు ఆంటీ. ఫుడ్ చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటా, చూస్తేనే టేస్ట్ తెలిసిపోతుంది కదా, సూపర్ ఉన్నాయి టేస్ట్ అన్ని. నెక్స్ట్ వచ్చేసి గుత్తి వంకాయ, వేడి వేడి vegetable biryani, white rice video తీయడం మర్చిపోయాము. ఈ భక్షాలు అయితే బయట కొన్న అయితే అస్సలు కాదు, ఆంటీ చేశారు, చాలా బాగున్నాయి బొబ్బట్లు. అన్ని ప్రిపేర్ చేయడం చాలా గ్రేట్. నెక్స్ట్ సాంబార్, వడియాలు అండ్ పెరుగు. Thank you aunty for the wonderful dinner. Subscribe.